పూరీలు చేస్తురా? మాకేనా వేడి చేసిరి. Hello everyone, welcome back to my new vlog. So friends, అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. అండ్ ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను కదండి. అండ్ ఈ రోజు వచ్చేసి ఇంకా హాలిడేస్ వచ్చాయని చెప్పేసి ఇంకా ఊరికైతే వెళ్తున్నాము. సో మా ఇంటికి, మా అత్తారింటికి అన్నమాట. చాలా రోజులైంది అసలు వెళ్ళక. అండ్ కొంచెం ఈ వర్క్ బిజీలు, ఎలక్షన్లు, ఇంటి వర్క్, ఈ బిజీలో పడి అసలు వెళ్ళనే లేదు. అండ్ ఇంకా టూ డేస్ ఎలాగో హాలిడేస్ వచ్చాయి అని చెప్పేసి ఇంకా వెళ్తున్నాము. సో యాక్చువల్ అయితే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు అయితే టిఫిన్ చేసి రాలేదన్నమాట. సో ఏదన్నా కానివ్వండి, ఊరికి బయలుదేరేటప్పుడు ఆ సామాన్లు, ఈ సామాన్లు, మెడికల్ అవి ఇవి తిరుగుతూ తిరుగుతూ చిరాకు వచ్చేస్తుంది అన్నమాట. సో ఊరికి వెళ్ళకంటే ఇంట్లో ఉండిందే బెటర్ అనిపిస్తుంది నాకైతే కొన్నిసార్లు. ఇవన్నీ షాపుల పొంట తిరగాలి, అది ఇది అన్నీ తీసుకెళ్ళాలి కాబట్టి. సో మీరు కూడా ఊరికి వెళ్ళేటప్పుడు మీకు కూడా ఇలాగే జరుగుతుందా కింద కామెంట్ చేయండి. సో టిఫిన్ చేసి రాలేదని చెప్పేసి నేనైతే పూరీలు పార్సల్ తీసుకున్నాను. పల్వంచ మరిలో సూపర్గా ఉంటుంది పూరీలు కానీ మిర్చీలు కానీ. మిర్చీలకైతే పల్వంచ మరి ఫేమస్ అన్నమాట.
పూరి పార్సల్ తీసుకున్నాం కదా.
ఎవరైనా తిని ఉంటే కూడా అది కూడా కింద కామెంట్ చేయండి.
యాక్చువల్ అయితే ఇంతగా టిఫిన్ ఏం చేసి రాలేదు. సో ఇగో పూరి అసలు ప్లేట్ తీసుకోవాల్సింది, నేను అక్కడ మర్చిపోయాను. కానీ అసలు కర్రీ వేసుకోవడానికి అసలు లేదు. దీని మీద కొంచెం ఇలా వేసుకొని ఇలా వేసుకొని అడ్జస్ట్, ఇంకా కొంచెం కర్రీ అద్దుకుంటూ ఇలా లక్కీకి పెట్టేస్తా.
ఉండని అరికోసేపు ఏమైనా తింటారు ఉండండి.
వాకింగ్ చేస్తాడట వదిలే. ఆ మేకకిది, మేక పిల్లకిది.
మంచిగా
ఉన్నా కాదు.
గడ్డి మంచిగా ఉంటుంది.
అండ్ ఇంకా టిఫిన్ చేసేది అయితే మొత్తానికి బయలుదేరుతున్నాము. ఆ మేక పిల్ల చూసారా, అదొచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా తీసుకున్నాము. బట్ అదైతే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసే వరకు అది చనిపోయింది అన్నమాట. దానికి ఫుడ్ సరిగా దొరకలేదో మరి ఏమో కానీ మొత్తానికైతే చనిపోయింది అది. సో ఇది మొత్తానికైతే ఇంకా టిఫిన్ చేసేసి ఊరికైతే బయలుదేరుతున్నాము. అండ్ ఇంకా లక్కీ పాపను కూడా తోడు తీసుకెళ్తున్నాము. ఓరియో లూసీలు మాత్రమే ఇక్కడే ఉన్నారు, ఎందుకంటే ఇంకా వెళ్ళి ఈవినింగ్ వరకు వచ్చేయడమే కాబట్టి ఇంకా అంతా ఎందుకు రిస్క్ ఎందుకని చెప్పేసి. అండ్ ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. చూడండి మా ఇల్లు ఎలా ఉందో కొంచెం కొంచెంగా చూపిస్తాను. ఇంతకుముందు ఒకసారి హోమ్ టూర్ చేశాను, కానీ ఇంకా ఇప్పట్లో అయితే నేను హోమ్ టూర్ ఇప్పుడు ఏం చేయలేదన్నమాట. ఇంట్లో అంత వర్క్ పెండింగ్లోనే ఉంది. సో ఈ వర్క్ అంతా ఇక్కడ ఎక్కడిదక్కడ అలాగే వదిలేసి ఇంకా చాలా సగం సగమే వర్క్ చేపించాము అప్పుడు. సో ఫుల్ వర్క్ ఉంది. ఆ వర్క్ అంతా అయినాక హోమ్ టూర్ చేసి చూపిస్తాను. చిన్నగా ఇలా ఉందన్నమాట, కొంచెంగా చూపిస్తున్నాను. అండ్ ఇంకా మేము వచ్చే వరకు అయితే ఆఫ్టర్నూన్ అయిపోయిందన్నమాట. అందుకనే ఇంకా మా మామయ్య అయితే వంట చేసి పెట్టి ఉన్నారు. సో పప్పు అలాగే రైస్ రెండు పెట్టున్నారు. ఇంకా మేమన్నా కొంచెం వంట అయ్యేదాకా ఆగుతాం, కానీ ఇంకా లక్కీ పాప అయితే పాపం దానికి ఫుడ్ టైం టు టైం కావాలన్నమాట. అందుకే ఇలా వంట చేసి పెట్టారు. నేను కూడా మటన్ తీసుకెళ్ళాము, బట్ మటన్ ఉడికే వరకు అయితే కొంచెం తినాలి కదండి, అందుకనే ఇంకా అలా వంట చేసి పెట్టి ఉన్నారు. ఇంకా లక్కీ పాప వెళ్ళగానే ఇంకా ఫస్ట్ అయితే అన్నం తినిపించాను. ఇక్కడ కనిపిస్తున్న వచ్చేసి మా కజిన్ తమ్ముడు అన్నమాట, మన సబ్స్క్రైబర్, మా అత్తమ్మ అందరం ఇలా బయట కూర్చున్నాం. బయట కూర్చున్న వ్యూ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంటి నుంచి చూస్తుంటే బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుందన్నమాట. ఇంతకు ముందు అయితే ఇల్లు చుట్టూ మొత్తం ఇంటి చుట్టూ అంతా కూడా చెట్లు మొక్కలు ఉండే. సో కొబ్బరి చెట్లు కానీ మామిడి చెట్లు కానీ ఇలా ఫుల్గా ఉంటుండే అన్నమాట. బట్ ఇప్పుడు అయితే దోమలు కొంచెం ఎక్కువ అవుతున్నాయి, అండ్ మెయింటెనెన్స్ కొంచెం అయితలేదు, ఊడ్చుడు ఆకులు అన్నీ రాలుతాయి కదా, అందుకని ఇంకా అన్ని చెట్లన్నీ కొట్టేసినాము. అందుకే ఇంత ఖాళీ ఖాళీగా కనబడుతుంది. ఒకప్పుడు అయితే ఇంటి ఎన్విరాన్మెంట్ చూడాలి, ఎంత గ్రీనరీగా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో వ్యూ అయితే. సో పచ్చడి పొలాల మధ్యలో ఇల్లు చూడడానికి అయితే నిజంగా రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. బట్ ఇంకా మనం ఇక్కడ అలవా అలవాటు అయిపోయినాం కదండి, సో దానికి దీనికి కొంచెం డిఫరెంట్ కాబట్టి వన్ ఆర్ టూ డేస్ అయితే ఉండగలుగుతాం. కానీ ఇంకా అది <laughs> సో ఇది పక్కన వచ్చేసి మా బావ వాళ్ళ ఇల్లు.
आता वो कलवे हेटे कानो पाईप हेटे कलवे हेटे लानता आणि लोन लान फिर लावणं वो मिजा फुल्लू ठला तो ते लिफ्टच घाला. वो तेरे कुठं वो जांभळं पाणी घालला तो.
గోలు ఏ గోలు
అండ్ ఇంకా అలా తినేసి అయితే కొంచెం పొలాల వెంట ఇలా తిరుగుతున్నాం అన్నమాట. సో ఇంటికి ఆనుకునే పొలాలు కాబట్టి అలా ఒకసారి చూసేసి వద్దామని చెప్పేసి చాలా రోజులైంది కదా, అందుకని ఇంకా ఎందుకు నార్మల్ అలా ఉందని అడుగుతుంటే కొంచెం పందులన్నీ వచ్చి తొక్కేసినాయంట, కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి. సో ఇది మొత్తానికైతే నేను, మా వారు, మా మామయ్య అందరం ఇలా చూస్తున్నాం. కొంచెం వ్యూ అయితే నిజంగా బ్యూటిఫుల్గా ఉంది, అందుకే కొంచెం డిస్కషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. అండ్ ఇంకా మేము వెళ్ళినందుకైతే ఇంకా మా మనవడు ఫుల్ హ్యాపీ అన్నమాట. సో మా వారు అండ్ మా బావ ఇద్దరే అన్న తమ్ములు, అక్క చెల్లెలు వచ్చేసి ముగ్గురు అన్నమాట. ఇంకా మా మనవడు, సో మా బావ కొడుకు కొడుకు సో ఫుల్ హ్యాపీ వాడైతే ధీరజ్తోని ఫుల్ ఆడుకుంటుండే. ఇంకా
చూడండి నీళ్ళు ఎంత బాగా పారుతున్నాయో. సో ఇది వచ్చేసి చింతకాయ చెట్టు, చింత చెట్టు. ఇక్కడ వచ్చేసి ఇది ఏమంటారు, కుంకుడుకాయ షా ఇది. ఏ ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇక్కడ కూడా నారుమాడిలు అన్ని దున్నేయడానికి నీళ్లు పారిస్తున్నారు అన్నమాట. సో నారుమాడి రెడీ అయిపోయింది. ఇంకా నీళ్ళు అయితే ఇక్కడ మడులన్నిట్లో నీళ్లు పారిస్తారు మొత్తం.
వద్దురా, అట్లా ఎందుకు చేస్తావు? మావాడు ఆటలు చూడండి, కొట్టుకపోతే చెప్పులన్నీ.
అయ్యా
అయినా ఇక్కడ వచ్చేసి ఇంత పెద్ద ఈక ఉంది, అసలు దేంది కావచ్చు, కోడిదా? ఇంత పెద్ద ఈక దేందిరా ఇది? పికాక్దా? కో పికాక్దైతే కాదు, అసలు దేందో మరి నాకు కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంత పెద్ద ఈక
పీకాక్ ముంగడిది పోయింది.
పికాక్దేనా? అదే వెరైటీగా ఉంది, డిఫరెంట్ కలర్ ఉంది.
చూడు చూడు
ఆ ఇక్కడైతే నెమళ్ళు ఫుల్గా వస్తాయి. ఇది చూద్దాం, ఇక్కడి నెమలీక, ఇది నెమలీక. మొత్తం ఇంకా ఈవినింగ్ మార్నింగ్ టైంలో ఇక్కడ వరకు అన్ని నెమళ్ళే వచ్చి మొత్తం ఫుల్గా వాటర్ తాగుతుంటూ.
సో ఫ్రెండ్స్
ఇంకా చాలా రోజుల తర్వాత అయితే ఇంటికి వచ్చినాం అన్నమాట. సో ఎందుకంటే హాలిడే ఉందని చెప్పేసి యాక్చువల్గా, ఎందుకంటే రావడమే కుదురుతలేదు, ఇంటి పని అవి ఇవి అంతా కొంచెం బిజీ అయిపోయింది కదా, అందుకనే అలా రావడం కుదురుతలేదు. ఈ రోజు ఇంకా హాలిడే ఉందని చెప్పేసి అందరం అయితే వచ్చినాం. ఇలా సరదాగా కాసేపు పొలాలలో తిరుగుతున్నాం ఇంకా. సో ఇది చాలా సూపర్ ఉంటుంది లొకేషన్ అయితే. అక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఇల్లు, ఇవన్నీ పొలాలు. ఒకప్పుడు యాక్చువల్ అయితే ఇంకా పెళ్లి కాకముందు ఇల్లు ఇక్కడే బండ మీదనే ఉండే అంట. అప్పుడు పూల కొట్టేసి ఇంకా అటువైపు కట్టుకున్నారు ఇల్లు. బట్ ఇది వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఇది మా అత్తారిల్లు, మా ఇల్లు. ఇది నీళ్ళు ఎంత బాగా పారుతున్నాయి చూడండి ఇక్కడ. ఉమ్ వాటర్ లో కొట్టుకుపోయేవి ఇంత కాళ్ళు, చెప్పుల తర్వాత కానీ కాళ్ళు కూడా కొట్టుకుపోయేటట్టే ఉన్నాయి. అవసరమా రా అట్లా? అరే అద్దురా, మంచిగా అయిందా? మంచిగా అయిందా ఇప్పుడు? సో చూసారు కదా మొత్తానికైతే పచ్చటి పొలాలు, వాటరు, బ్యూటిఫుల్ వ్యూ, లొకేషన్. అక్కడ కనిపిస్తుంది వచ్చేసి ఇల్లు. ఇక్కడనే ఉండాలనిపిస్తుంది, బట్ ఏం చేస్తాం, కొన్ని కారణాల వల్ల ఉండలేము అన్నమాట. ఇది చెట్టు ఒక చింతకాయ తిందాం. ఇంకా చింతకాయలు కూడా బాగానే కాస్తున్నాయి, కానీ కోతులు అయితే పాపం అసలు కోతులు ఉంచట్లేదు. ఒక్కటి చిన్న తిని చూద్దాం. చింతకాయలు పుల్లగా ఉంది, పుల్లగా ఉన్నాయి చాలా. నీకు కావన్నా ధీరజ్?
కావాలి ఒకటి.
దా దా నేను తెంపిస్తారా?
ఏంట్రా ఇగో
అమ్మ జరుగు బాబు, నన్ను చంపేసాడు.
हाँ,
तांबे झुडी भान बोलत टाकी गेले पल्लेवडी बनायची शेली गे ओ भियाव ये धूळ
हाँ, हाँ।
ఎందుకు కొడుతుర్రా వీడు మా మనవాడు?
भर दिले भर धूळ भर दिले सारी गावी ढिलो ढिलो जारी आणि धूळ भरतानी जाग कुण वेचो मुझे जाग कुण वेचो हा ये फुल तो धूळ तो झागरी जमी वो टाकी समाधान
డాడీ, దాగు ఏదో పాత చూస్తుంది.
कना भर मिले भर मिले थे
सबरे मारे.
सपने में।
हाँ हाँ राते ने आला तोबा वेगी.
కాయకీడు సౌండ్ రోజు. మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా మటన్ తీసుకొచ్చినాం, ఎలాగో తినిపించేసి వంట చేసుకొని తినేసి వెళ్దామని, అందుకనే మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఇంకా. సో ఇది ఇక్కడ గిన్నెకి తీయవా దగ్గర మటన్ చేసుకో మొత్తం అనమాట డాడీ.
చాలా ఆకలి.
మటన్ తీసినాం.
అండ్ ఫ్రెండ్స్ వచ్చేటప్పుడే ఇంకా మటన్ తీసుకుని వచ్చామన్నమాట. సో మటన్ తీసుకొస్తే ఇంకా అందరం వంట చేసుకొని తినొచ్చు అని చెప్పేసి వచ్చేటప్పుడు తీసుకొచ్చుకున్నాము. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఆమె వచ్చేసి మా చిన్న ఆడపడుచండి, నాకు హెల్ప్ చేస్తుంది. నిజంగా చెప్పాలంటే నా ముగ్గురు ఆడపడుచులు కూడా నాకైతే చాలా సపోర్ట్గా ఏదైనా పనిలో కానీ చాలా హెల్ప్ చేస్తారన్నమాట. నేనైతే ఒక రకంగా లక్కీ అనే చెప్పవచ్చు. సో నన్నైతే అసలు ఏది పట్టించుకోరు, అన్ని పాపం చాలా హెల్ప్ చేస్తారు ముగ్గురు కూడాను. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా బావ వాళ్ళ ఇంట్లో అయితే మా కోడలు వంట చేసింది. సో చికెన్ అండ్ రైస్ చేసిందనమాట. అండ్ ఇంకా సడన్గా వంట చేసి పిలిచిందన్నమాట. సో అసలు వంట చేసిందని మాకు తెలియనే తెలియదు, వంట చేసి తినండి అని చెప్పే వరకు కూడా తెలియదు అన్నమాట. అందుకనే అండ్ ఇంకా నేను మా వారైతే ఇద్దరం తింటున్నాము. లక్కీ పాపకైతే మా ఆడపడుచు తినిపిస్తుంది, ధీరజ్ కూడా తింటున్నాడు. అండ్ చికెన్ కర్రీ అయితే సూపర్గా ప్రిపేర్ చేసింది అసలు. సో నిజంగా అండ్ మా హరిత చేతి వంట తినడం కూడా నేను ఇదే ఫస్ట్ టైం, మా కోడలు మనవడు అది. సో నిజంగా టేస్టీగా చేసింది, చాలా బాగా చేసింది చికెన్ కర్రీ అయితే. మా మనవడైతే ఇలా ఫుల్ హ్యాపీలో ఉన్నాడు. సో చాలా రోజుల తర్వాత దొరక్క దొరక్క వాడు దొరికినాం కదా. స్టార్టింగ్లో అయితే ఫస్ట్ చూడగానే కొంచెం ఏడ్చిండు, బట్ కొంచెం కొంచెంగా అయితే బాగా అలవాటు అయిపోయింది. ఇంకా ధీరజ్ని అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు. ఇంకా అంటుంది మా కోడలు అయితే, అత్తమ్మ ఉండొచ్చు కదా ఒక రెండు మూడు రోజులు అని చెప్పేసి, ఎప్పుడు వచ్చినా ఇలా హడావిడిగా వెళ్ళిపోతారని చెప్పేసి. బట్ ఏం చేస్తామండి, ఇంకా బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది కదా అది. సో ఈసారి అయితే సమ్మర్లో కంపల్సరీ ఒక ఎయిట్ డేస్ ఉందామని చెప్పేసి ప్లాన్లో ఉన్నాము. కానీ బట్ ఇంకా అప్పటికి టైం ఎలా కుదురుతుందో తెలియదు కానీ.
బోర్ పానీ పడవ.
సో ఇది మొత్తానికైతే చికెన్ కర్రీ తినేసి అలాగా మా ఆడపడుచు బోర్ వేయించిందని చెప్పాను కదా.
అయితే మొన్న అందరు అడుగుతారు కదా బోర్ పాయింట్ ఎక్కడ వేయించిరు ఎక్కడ వేయించిరు అని చెప్పేసి, ఇప్పుడు చూపిస్తా.
సో చాలామంది అడుగుతున్నారు అక్క మీరు బోర్ పాయింట్ వేయించారని చెప్పేసి, మొన్న షార్ట్లో పెట్టాను కదా.
యాక్చువల్లీ వేయించింది అయితే మా ఆడబిడ్డ అన్నమాట. ఆడబిడ్డ మా ఇల్లు పక్క పక్కన దగ్గరనే ఉంటది.
సో మా చిన్న ఆడపడుచు వేయించిందనమాట. వాటర్ అయితే ఫుల్గా పడ్డాయి.
ఆ సత్యబాబు ఎటు?
నెక్స్ట్ వీడియోలో అయితే మా ఆడపడుచు ఇల్లుది హోమ్ టూర్ ఫుల్ వీడియో చేస్తాను.
ఆ
సో ఇది మొత్తానికైతే ఇలా తినేసి నడుచుకుంటూ వెళ్తున్నాము, నేను మా ఆడపడుచు ధీరజ్ బాబు మా మనవాడు ఇంకా.
మా మనవడు గోలు హాయ్, ఇదే గోలు ఇదే. హాయ్, హలో హలో లేదా అరే చూస్తున్నాడు.
సో చెప్తున్నాను కదా లొకేషన్ మా ఊరైతే చూ సూపర్గా ఉంటుంది అసలు, బ్యూటిఫుల్గా వ్యూ ఎటు చూసినా కానీ పచ్చటి పొలాలు, ఇల్లు ఏదన్నా కానివ్వండి తండాలో ఇలాగే ఉంటుంది. అండ్ మా ఆడపడుచు ఇల్లు హోమ్ టూర్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇంకా మేము ఊరికి వెళ్ళి ఏమేమి చేసాము, పచ్చడి పొలాల్లో ఎంత హాయిగా గడిపామో అన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానన్నమాట. మొత్తానికైతే ఈ వీడియోలో అయితే ఇంకా బ్యాక్ టు హోమ్ అన్నమాట. సో అందరం తినేసి చక్కగా ఇంకా అందరము వచ్చే వరకు అయితే ఎయిట్ థర్టీ నైన్ అలా అయిందనమాట. ఇప్పుడైతే బ్యాక్ రావడానికి అంతా రెడీ అయిపోయాము. ఇదండి ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.